Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ చాలా హెల్దీ అయిన పెసరపప్పుతో గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం పెసరపప్పుతో చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికరమైన గారెలని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. పెసరపప్పుని బాగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూడండి, నేను ఇది ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్ళు తీసేసి స్ట్రెయినర్లో వేసుకోవాలి. స్ట్రెయినర్లో వేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఉన్న నీళ్ళు, ఎక్స్ట్రా నీళ్ళన్నీ దిగిపోయే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళన్నీ దిగిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని గిన్నెలో వేసుకోవాలి. పప్పు మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ టైం వేసుకునేటప్పుడు రెండు పచ్చిమిర్చిని కొద్దిగా అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పప్పు మొత్తాన్ని ఇలానే మిక్సీ పట్టుకోవాలండి. పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నీళ్ళ తడి పెట్టుకొని కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా చేతిలో రౌండ్గా చేసుకోవాలి. ఇలా వేలితోన ఒత్తుకోవాలి. ఇలా కొద్దిగా ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా గారెని చేసుకోవాలి. ఇప్పుడు చేతితో ఇబ్బంది అనుకుంటే ఇలాంటి కవర్ తీసుకొని కవర్ పైన కొంచెం నీళ్ళ తడి పెట్టుకోవాలండి. తర్వాత పిండి ముద్ద తీసుకొని ఇలా కొద్దిగా పల్చగా చేసుకోవాలి గారెని. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా గారెని చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గారెలని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి.
ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి.
వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత తిప్పుకోవాలండి. అటు ఇటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసుకొని ప్లేట్లో వేసుకోవాలండి. వీటిని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా హెల్దీ అయిన రుచికరమైన పెసరపప్పు గారెలు ఎలా చేసుకోవాలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.